నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు INTUC కార్యాలయంలో INTUC vice president J వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యకు కృతజ్ఞతా భావ సభ ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా ఎమ్మెల్యే కోరం కనకయ్యను INTUC నాయకులు, కార్మికులు గజమాలతో సన్మానించారు. కార్యక్రమంలో INTUC vice president J Venkateswarlu మాట్లాడుతూ జేకే ఫైవ్ ఓసీ మూతపడకుండా నిలిపివేసి కార్మికుల శ్రేయస్సును కాంక్షించిన ఎమ్మెల్యేకు కృతజ్ఞత తెలియజేశారు. ఇల్లెందులో INTUC గెలుపుకు మంత్రి పొంగులేటి సూచనలతో ఇల్లందు ఎమ్మెల్యే సహకారం మరవలేనిదని అన్నారు. రాబోయే కాలంలో INTUC బలోపేతంగా తయారు చేసుకునేందుకు ప్రణాళికతో ముందుకు నడుస్తున్నామని, దీనికి ఎమ్మెల్యే కోరం కనకయ్య సహాయ సహకారాలు ఎంతో అవసరమని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసి సింగరేణి కార్మికులకు ప్రభుత్వం అండగా ఉండాలని ఆయన కోరారు. సన్మానం అనంతరం ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను ప్రజలకు, కార్మికులకు చేరవేయాల్సిన బాధ్యత INTUC నాయకులపై ఉందని, గతంలో ఇల్లందు సర్టిఫిట్ మైన్ మూతపడే సమయంలో ఆపామని, జేకే ఫైవ్ ఓసీ మూత పడనుండగా కాపాడామని, జేకే ఫైవ్ ఓసీ విస్తరణ పూసపల్లి తర్వాత ప్రారంభం కానున్నదని తెలిపారు.
భాగస్వాములు కావాలి అని చెప్పటం, వారు ఇంకొక విషయం తెలియజేశారు, యువకులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి అని అంటే, అన్నా మీరు చెప్పినట్టు
కార్యక్రమంలో రాపూరి బాబురావు, పోతునూరి మాధవ్, బుక్య నాగేశ్వరరావు, గోచుకొండ సత్యనారాయణ, మెహబూబ్, కాజా గౌస్, మొయినుద్దీన్, వీర్యా నాయక్, అన్వర్, యాదగిరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై INTUC, జై INTUC. అందరికీ అధికారులకి చెప్పి ఇక్కడి నుంచి ఒక్క కార్మికుడు కూడా కదలకూడదు, మేమున్నాం, పై నాయకత్వంతో కూడా మాట్లాడతాం, ఎవరు ఎలాంటి ఆదేశాలు ఇవ్వద్దు అని స్ట్రిక్ట్ గా తెలియజేసిన తర్వాత కార్మికులు ఇక్కడ ఉండటం, అదేవిధంగా మళ్ళా సారు జేవి మళ్ళా కొంతమంది తీసుకొని వచ్చేసాయి, ఇది వేరే రకంగా పోతుంది, అక్కడ ఉన్న ప్రతిపక్ష యూనియన్ ప్రతిపక్ష పార్టీ రాంగ్ గైడెన్స్ ఇస్తా ఉన్నది అని అసెంబ్లీకి వెళ్ళటం, గౌరవనీయులు పెద్దలు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారిని కలవటం, అదేవిధంగా సిఎండ్ఎండి బలరాం నాయక్ గారిని కలవటం, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు కలవటం, వారికి ఎమ్మెల్యే గారు విన్నవించిన వెంటనే అక్కడి నుంచి ఆదేశాలు చేసి ఎట్టి పరిస్థితిలో జేకే ఫైవ్ ఓసీని కొనసాగిస్తూ వచ్చినటువంటి ఓసీని కూడా తొందరగా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని స్ట్రిక్ట్ గా చెప్పడం వల్ల ఇవాళ మనందరం ఇక్కడ కార్మికులు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ రావటం జరిగింది. దాని కృతజ్ఞతగా ఐఎన్టీయూసీ చెప్పిన వెంటనే అందరూ ఇందులో భాగ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్న.
ఎన్నో అభివృద్ధి పనులకు అన్న ముందుండి మాకు నడిపిస్తాడు. అన్న నాయకత్వం అవసరం. కార్యకర్తలందరూ కూడా ఈ వచ్చే ఈ యూనియన్ జేకే ఫైవ్ ఆపినందుకు కూడా కార్యకర్తలు ప్రచారం చేసుకోవాలా. ఇటు ప్రజలు మన కార్యకర్తలు కూడా వార్డులలో మన రేషన్ కార్డులు ఈ ఇల్లు వచ్చినందుకు కూడా ప్రచారం చేసుకుని కనుకన్నకు అఖండ విజయం చేకూర్చి ఈ ఇరవై నాలుగు వార్డులు గెలిపించి ఇటు పక్కన పంచాయతీ గెలిపిస్తే అన్నకు మంత్రి పదవి రావాలని కూడా నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. మంత్రి పదవి వస్తే ఎల్లందు పారిశ్రామిక రంగంగా ఇండస్ట్రియల్ గా బాగుపడుతుందని నా యొక్క అభిప్రాయం. నాకు అవకాశం ఇచ్చినందుకు.
ఉన్న మైన్స్ పోతే ఇల్లందు అయోమయ గోచరం అయిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఒక విద్యుత్ ప్లాంట్ కూడా తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. దాని వైపు నా స్నేహితుడితో మాట్లాడి దాని మీద కొద్దిగా కసరత్తు చేస్తా ఉన్నాం. అన్నకి ఈ మధ్యలో వచ్చే మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి మనం ఎమ్మెల్యే గారిని ఎంతగానో వాడుకోవాల్సిన పరిస్థితి. ఇంత మంచి ఎమ్మెల్యే మనకు దొరికినప్పుడు మరి ఇందాక గోచుకుంట సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మరి ఎప్పుడూ అందుబాటులో ఉండి నిరంతరం మనకు దగ్గర ఉండి అన్న ఎక్కడ ఉండి అంటే క్యాంప్ ఆఫీస్లో ఉండు, లేదా ఇప్పుడే బయలుదేరి ఇంటి దగ్గర నుంచి, ఈ రెండు మాటలే వింటలేదు. అలాంటి అన్నని మనం ఎన్ని పనుల కోసమైనా కూడా మనం వాడుకోవాలా. దాని ద్వారా మన పార్టీ కూడా బలోపేతమయ్యే పరిస్థితి ఉంది, ఐఎన్టీయూసీ కూడా బలోపేతమయ్యే పరిస్థితి ఉంది. మన అన్న మరి ఇప్పుడు మన ఇల్లందుని టౌన్లో నాలుగు వందల ఇరవై ఇండ్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు. ఎన్నో మాటలు చెప్పిండ్రు, ఎలక్షన్లకు పోయినరు, పంతొమ్మిది ఇరవై వార్డులు గెలుచుకున్నారు. కానీ ఈ రోజు మొన్న మనం గెలిచేంత వరకు కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ అంటే ఇవ్వలే. మరి ఈ రోజు మనం ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు నాలుగు వందల ఇరవై ఇండ్లు తెచ్చుకున్నాం. మరి ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలకు మనం ఇచ్చుకున్నాం. అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చాం. మరి ఈరోజు అందరూ కూడా సంతోషంగా సన్న బియ్యాన్ని తింటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లలో కూడా సంతోషంగా ఉండే పరిస్థితి. ఇది మొదటి ఫేస్. ఇంకా చాలా ఈ మూడున్నర సంవత్సరాల్లో ఇంకా చాలా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం కూడా ఇప్పుడు ఎవరికైతే ఇండ్లు ఇచ్చినామో, సన్న బియ్యం తీసుకుంటున్నారో, మన మన మనం కాంగ్రెస్ పార్టీ గురించి, మన ఐఎన్టీయూసీ గురించి, మన కార్మికుల గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా మనకు జరిగిన మేలుని ప్రతి ఒక్కటి కూడా మన ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ
అక్కడనే డైరెక్ట్ గా చెప్పడం, ఇక్కడి నుంచి ఒక కార్మికుడు కూడా మరి బయటికి పంపకుండా ఇక్కడనే పనిచేసే విధంగా మీరు చూడాలని జీఎం గారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. తదనంతరం పోయిన నెల మరి మేము మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి మరి అన్నగారితో కలిసి అన్నగారికి ఇమ్మీడియట్ గా సిఎండబ్ల్యూ గారిని పిలిపించి సిఎండబ్ల్యూ గారితో మాట్లాడించి, అలానే మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కలిసి వారికి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. పొంగులేటి సీనన్న గారు గారిని కూడా కలిసి మనం రిప్రజెంటేషన్ చేయడం కలిసింది. ఇవన్నీ కూడా కోరం కనకన్న దగ్గరుండి మరి ఇవన్నీ ఒక్కడే గతంలో మరి జేఏసీ ఉన్న వాళ్ళు మరి ఇప్పుడు కనకన్న ఒక్కడే ఈ ఘనత వహించడం జరిగింది. అంటే ఇల్లందుకు మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, పోయిన ఎమ్మెల్యేకున్న ఈ ఎమ్మెల్యేకి ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి ఆలోచించండి. పోయిన ఎమ్మెల్యే మనకు దొరికే వాళ్ళు కాదు, పిలిచిన పలికే వాళ్ళు కాదు. మరి ఎమ్మెల్యే గారు ఇరవై నాలుగు గంటలు మరి ఇక్కడే మనకు అందుబాటులో ఉండి మన సమస్యలు తీర్చుకుంటూ మనకు అందుబాటులో ఉండి మన పనులన్నీ చేస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తికి మనం సన్మానం చేసుకోవటం మనం చాలా అదృష్టవంతులం. కాబట్టి జేకే ఫైవ్ ఓసీ కార్మికులే కాకుండా ఇల్లందులో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఆ ఓసీ మీద ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే ఓసీ మూసేస్తే డిపార్ట్మెంట్లు కూడా మూసి మూతపడతాయి. మూతపడ్డప్పుడు ఇక్కడ ఈ ఇల్లందు ఏరియాని తీసుకెళ్లి కొత్తగూడెంలో కలపాలని చెప్పేసి పెద్ద ఎత్తున మరి ప్రయత్నాలు కూడా జరిగి ఉన్నాయి. దాన్ని బెడిసికొట్టి మరి కనకన్న గారు మరి ఇల్లందుని ఇంకా ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు మరి ఎటుపోకుండా మరి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా మరి అన్నగారు ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు. మరి అన్నగారు ఒక చిన్న విన్నపం, మరి పూసపల్లి ఎక్స్టెన్షన్ జేకేఫై ఎక్స్టెన్షన్ ఓసీలో బొగ్గు వాళ్ళే తీస్తారట, ఓబీ వాళ్ళే తీస్తారట. మరి ట్రైబల్ ఏరియా, మీరు కొంచెం కాన్సన్ దయచేసి మీరు దీని మీద దృష్టి పెట్టి బొగ్గు మనం తీసినట్టు చూడండి, ఓబీ వాళ్ళు తీసినట్టుగా వాళ్ళు చూస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై INTUC.
బీజేపీ చూస్తున్నాం ఇప్పటివరకు పదిహేను సంవత్సరాలు పరిపాలన చేస్తుంది. పేద ప్రజలకు ఏమి వచ్చింది? ఏమి ఇవ్వలే. నిరంతరం టాటా బిర్లాను గొప్పలకు ఇచ్చింది తప్ప పేదలకు ఎవరు కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. మొన్నటికి మనం సన్న బియ్యం ఇచ్చాం మనం, అవి కూడా మేము ఇచ్చినాం చెప్తున్నారు. కానీ దేశంలో ఎక్కడలే, ఒక తెలంగాణ రాష్ట్రంలో పేదలు నిరుపేదలు అందరూ కూడా దొరలు తినే బియ్యం తినాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వారందరూ కూడా ఒక శక్తిగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాలు కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు. మరి ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు? ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. తెలంగాణ రాష్ట్రం ఒకటే సంక్షేమాలు, అభివృద్ధి, పేదలు నిరుపేదలందరూ కూడా కులాల మతాలు లేకుండా ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటిదే మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ముఖ్యంగా కార్మికులు కూడా గమనించాలి. గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, చాలా మంది ప్రాంతాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎవరేం చేశారనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
కార్మిక మిత్రులందరూ కూడా నిరంతరం INTUC నాయకత్వంలో ప్రతి కార్మికుడు సేవలు అందించే గొప్ప కార్యక్రమం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవి జరిగిన నిరంతరం మీకున్న బాధలు ఇబ్బందులు తెలుసుకొని అవి బాధలు తీర్చిన గొప్పడే కార్మిక నాయకుడు నాయకుడే. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. గతంలో ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ పార్టీ ఎక్కువ కార్మికుల్లో బాగా కష్టపడ్డట్టు, వారు లేకపోతే ఇక్కడ కార్మికులు లేనట్టు. కార్మికులు ఉన్నారు, ఐఎన్టీయూసీ లేరు. ఒక సిపిఐకి ఉన్నట్టు వాళ్ళకు ప్రభు ప్రలోభ పెట్టి మరి వారి కార్యక్రమం నడిపించుకునేవారు. కానీ ఐఎన్టీయూసీ నిరంతర ప్రజాసేవలో, కార్మికుల సేవలో మరి సంఘటిత అసంఘటిత కార్యక్రమాలు అందరూ కూడా ఏకం చేసి వారికి ఉన్న ఇబ్బంది తెలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేసేదే INTUC పార్టీ, INTUC union. ఇవన్నీ కూడా కార్మికులు ఆలోచన చేయాలి. మరి ఆరుగురితో పాటు ఐఎన్టీయూసీ గెలిచిందంటే మన మీద నమ్మకం, నమ్మకం అంటే మనం చూశారు కదా, జేకే ఓసీని కాపాడారు. గతంలో కూడా చట్టడి పచ్చినటువంటి మూత వేసి లోపల ఉన్న మిషన్ తీసుకొచ్చి బయట పెట్టిన తర్వాత తిరిగి మళ్ళా బావిలో పంపించిన శక్తి ఘనత మనది. ఇవన్నీ కూడా నిరంతర కార్మికులు ఆలోచన చేసిన వాళ్ళకి ఆలోచన వస్తుంది తప్ప ఏదో అలా వచ్చి వెళ్ళిపోదాం, సంక్షేమ పథకాలు ఇచ్చేసినాం, ప్రజలకు అందుతున్నాయి అనేది కాదు. అక్కడ నిరంతరం దృష్టి పెడతాం మేము. ప్రజలకు ఏమంటున్నాయి, ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఎక్కడ ఉన్నాయి, అవి కూడా ప్రజలకు చేర్చే బాధ్యత ఎవరిది. కాబట్టి ఇవి ఇవి మరి ఐఎన్టీయూసీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వం చేసే గొప్ప కార్యక్రమాలు ఘనత కూడా వాళ్ళది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఐఎన్టీయూసీలో ప్రతి ఒక్కరు కూడా చేరికలు చేర్చుకొని మీకున్న ఇబ్బందులు మీ నాయకులందరూ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను కూడా సహకారం అందిస్తాను. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా అందిస్తా అని చెప్పి మీ అందరు కూడా హామీ ఇచ్చి మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం.
వివిధ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఇదే సంఘటిత శక్తితోటి ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని మనం ఇక్కడ అందరినీ మమేకం చేసినటువంటి మరొక్కసారి కోరం కనకయ్య గారికి శిరసు వంచి INTUC నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జై సింగరేణి, జై INTUC.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.